మూడు రాష్ట్రాలకు నూతన గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాలైతే జారీ చేశారు. గోవా గవర్నర్గా టీడీపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి Ashok Gajapathi Raju నియమితులయ్యారు. హర్యానా గవర్నర్గా ప్రొఫెసర్ ఆశిష్ కుమార్ ఘోష్, లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తా నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. Ashok Gajapathi Raju తెలుగు రాష్ట్రాల్లోనే సీనియర్ రాజకీయ నేత. పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ పదహారున జన్మించిన ఆయన ఏడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా విజయం సాధించిన అశోక్ ఆ తర్వాత టీడీపీలో చేరారు. ఆ పార్టీ నుంచి వరుసగా ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరఫున గెలిచారు. రెండు వేల పద్నాలుగులో అదే పార్టీ నుంచి విజయనగరం నుంచి లోక్సభకు పోటీ చేసి జయకేతనం ఎగరవేశారు. అనంతరం రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వంలో సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఎన్టీఆర్, చంద్రబాబు మంత్రివర్గాల్లో Ashok Gajapathi Raju పలు కీలకమైన శాఖలు నిర్వహించారు. ఎన్టీఆర్ హయాంలో ఎక్సైజ్, వాణిజ్య గనుల శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక చంద్రబాబు హయాంలో ఆర్థిక, శాసనసభ వ్యవహారాలు, రెవెన్యూ శాఖ మంత్రిగా సేవలందించారు. చాలా కాలం పాటు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా ఆయన కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Ashok Gajapathi Raju కుమార్తె అతిథి గజపతిరాజు విజయనగరం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికై ఇప్పటి వరకు రాజకీయాల్లో ఉన్న రెండో నాయకుడిగా Ashok Gajapathi Raju నిలిచారు. మరొక నేత ఏపీ సీఎం చంద్రబాబు. వాస్తవానికి అశోక్ గజపతిరాజుకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారని పెద్ద ఎత్తునే ఊహాగానాలు జరిగాయి. కానీ పిఆర్ నాయుడికి దక్కింది ఆ పదవి. రాష్ట్ర స్థాయిలో ఇంతకంటే పెద్ద నామినేట్ పదవి మరొకటైతే లేదు. Ashok Gajapathi Raju స్థాయికి తగినది కూడా ఈ పదవి కాదు. దీంతో గవర్నర్ పదవి ఇస్తేనే సముచిత న్యాయం దక్కుతుందని టీడీపీ శ్రేణులు, ఆయన అభిమానులు ఎంతగానో భావించారు. అది ఎట్టకేలకు నెరవేరింది. కానీ అశోక్ సీనియారిటీకి గోవా రాష్ట్రం ఎంతవరకు సరిపోతుంది అనేది అర్థం కావడం లేదు. ఏదో ఇచ్చామంటే ఇచ్చామన్నట్లు తప్ప అది ఆయనకి తగిన పదవి కాదని కొందరైతే అంటున్నారు. Ashok Gajapathi Raju ప్రస్తుత వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు. పునరావాసంగా భావించినా అది గౌరవప్రదంగా లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో సీనియర్ నేత, హర్యానా గవర్నర్గా ఉన్న బండారు దత్తాత్రేయను తప్పించారు. డెబ్బై ఏడేళ్ల వయసులో దత్తన్న గతంలో హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా కూడా పనిచేశారు. ఇప్పుడు ఆయన్ని తప్పించడంలో ఆంతర్యం ఏంటో వేచి చూడాలి. రాజకీయాల నుంచి విరమణ ఇచ్చినట్లేనా లేక మరేదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపుతారా అనేది తెలియాల్సి ఉంది. మరి అశోక్ గజపతిరాజుకు ఇది సముచిత స్థానమైనా? బండారు దత్తాత్రేయను బీజేపీ ఏం చేయబోతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.